Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు వీడియోలు చూస్తున్న ఎద్దుని అమ్మడం జరిగిందండి. అమ్మిన వారు ఎవరో, కొనుగోలు చేసిన వారు ఎవరో తెలుసుకుందామండి. ఎవరితో?
రంగారెడ్డి, కూతుళ్ళ రంగారెడ్డి.
కూతురు రంగారెడ్డి గారు. ఎద్దుల ఓనర్ వచ్చేసి DNR BULLS కూతుల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపాలెం గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి రెండు పళ్ళ గిత్త అండి. గిత్త DNR BULLS వారి రెండు పళ్ళ గిత్త అమ్మడం జరిగిందండి. కొనుగోలు చేసిన వారు ఎవరో తెలుసుకుందామండి. వీరేనండి కొనుగోలు చేసిన వారు. వీరి యొక్క వివరాలు తెలుసుకుందామండి.
వడ్లమూడి కోటేశ్వరరావు,
వడ్లమూడి కోటేశ్వరరావు గారు,
నరసరావుపేట,
మండలం అన్న
నరసరావుపేట మండలం.
నరసరావుపేట మండలం,
పల్నాడు జిల్లా మా పల్నాడు.
నరసరావుపేట గ్రామం వారి ఎద్దు వారు ఎద్దును కొనుగోలు చేశారండి. అక్షరాల నాలుగు లక్షల పదకొండు వేల కొనుగోలు చేశారండి ఎద్దుని. ఈ ఎద్దు ఇంకా రెండు పల్లి భాగంలో ఉందండి. ఈ గిత్త ఈ గిత్త రెండు పల్లి రెండు పల్లి భాగానికి వచ్చి ఇంకా వారమే అండి అయింది ఈ గిత్త.
వచ్చి వారం అయింది.
ఈ గిత్త ఈ సంవత్సరం ప్రత్తిపాడు గ్రామంలో మొదటి పందెంగా దిగిందండి బర్రెలకి. ప్రత్తిపాడు గ్రామంలో రెండు పల్లి భాగంలో,
టచ్లో ఉండి రెండులో దిగింది.
ఇంకా టచ్చిపల్లి భాగం నుండి ప్రత్తిపాడు గ్రామంలో రెండు పల్లి భాగం మారడం జరిగిందండి. DNR BULLS కూతుల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలడిపల్లి గ్రామం వారు ఈ గిత్తని అమ్మడం జరిగిందండి. అక్షరాల నాలుగు లక్షల పదకొండు వేలకు అమ్మడం జరిగిందండి. ఈ గిత్త రీసెంట్గా వారమైందండి జత పళ్ళకు వచ్చి. కొనుగోలు చేసిన వారు కొనుగోలు చేసిన వారు వచ్చేసి వడ్లమూడి కోటేశ్వరరావు గారు, నరసరావుపేట గ్రామం, నరసరావుపేట మండలం, గుంటూరు జిల్లా వారు కొనుగోలు చేశారండి ఈ గిత్తని. సరే, పల్నాడు జిల్లా పల్నాడు జిల్లా వారు కొనుగోలు చేశారండి ఈ గిత్తని. Okay friends, thank you for watching.